Friends, welcome to my channel. ఈరోజు మనం ప్రిపేర్ చేసినటువంటి రెసిపీ ప్రతి ఒక్కరికి నచ్చే తీరుతుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరి ఇండ్లలో ఉండేటువంటి రెసిపీనే నిమ్మకాయ పచ్చడి. మనము ఇండ్లలో ప్రిపేర్ చేసేటువంటి ఏ ఊరగాయైనా సరే మనము పెరుగన్నంలోకి ఖచ్చితంగా ఏదో ఒక ఊరగాయ పెట్టుకుంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. అదేవిధంగా నిమ్మకాయలను ఊరేసి ఇలా పచ్చడి పెడితే ఆ టేస్ట్ చెప్పవలసిన అవసరం లేదు. వేడివేడి అన్నము నెయ్యి కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీనికి వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర ఇంకా మెంతులు ఇవన్నీ కూడా మనము ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని మనం ముందుగా ఊరేసాము. మీకు ఆల్రెడీ షార్ట్ వీడియో చేసి అప్లోడ్ చేశాను, ఏ విధంగా నిమ్మకాయ ముక్కలను ఊరేయాలి అని. కరెక్ట్గా నేను ఒక టెన్ డేస్ తర్వాత ఈ పికిల్ అనేది పెట్టిస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా ఊరిపోయాయి. అంటే ఒక టూ డేస్కి వన్స్ మనం వాటిని కది కదుపుతూ ఉండాలి. అలా కదపడం వల్ల ఈ మొత్తము కూడా జ్యూస్ అంతా కూడా పీసెస్కి పట్టేస్తుంది అన్నమాట. ఈ ముక్కలని ఊరేసేటప్పుడు కరెక్ట్గా మనము సాల్ట్ క్వాంటిటీ, పసుపు క్వాంటిటీ కరెక్ట్గా తీసుకుంటే ముక్కలు బూజు పట్టకుండా చాలా పర్ఫెక్ట్గా ఊరిపోతాయి. ఈ విధంగా నిమ్మకాయ అంటేనే ప్రతి ఒక్కరికి కూడా నోరు ఊరిపోతుంది. ఈ పచ్చడిలో ఎన్నో రకాల పోషకాలు ఉంటాయని మనకు తెలుసు. ఇలా తీసుకున్న దీనికి మనము టేస్ట్ని బట్టి కారం తీసుకున్నాము. సాల్ట్ తక్కువ తీసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఊరేసాము సాల్ట్లో కాబట్టి. ఈ జీరా మెంతులు మనము ముందుగా వేయించుకొని వాటిని పొడి చేసాము. అదేవిధంగా ఆవాలు కూడా పొడి చేసి పెట్టాము. ఆవాలు మనకు మెత్తగా కావాలంటే కొద్దిగా లైట్గా క్రిస్టల్ సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఆ మూడు వెల్లుల్లి గడ్డలని ఇలా మనం క్రష్గా పేస్ట్గా ప్రిపేర్ చేసుకొని దానిని కూడా ఇందులో కొద్దిగా యాడ్ చేసుకొని మొత్తము కూడా కలుపుకోవాలి. నిమ్మకాయ పచ్చడి తినడం వల్ల శరీరానికి కావాల్సినటువంటి ఐరన్, కాల్షియం, పొటాషియం పుష్కలంగా అందుతూ ఉంటాయి. అంతేకాకుండా ఇది శరీరంలో ఉన్నటువంటి రక్త ప్రసరణను కూడా మెరుగుపరుస్తుంది. కాబట్టి నిమ్మకాయని ఏదో రూపంలో మనము తీసుకుంటూ ఉంటాము. గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళు మాత్రము ఇలా పచ్చళ్ళు కాకుండా, ఒకవేళ హై బీపీ ఉన్న వాళ్ళు ఇలా కా ఇది తీసుకోరు, తక్కువగా తీసుకుంటారు. లో బీపీ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా సి విటమిన్ పుష్కలంగా ఉండేటువంటి ఈ ఊరగాయని ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకి దాదాపుగా ఒక ఆరు నెలలు, సంవత్సరమైనా ఇది నిల్వ ఉంటుంది. చాలా పర్ఫెక్ట్గా రెడీ చేసుకోవచ్చు ఈ విధంగా. అలా మనం పూర్తిగా కలిపిన తర్వాత దానికి కరెక్ట్ క్వాంటిటీకి నేను ఈ గ్లాసు ఆయిల్ తీసుకున్నాను. అంటే దాదాపుగా త్రీ ఫిఫ్టీ ఎంఎల్ అన్నమాట. ఇదైతే కరెక్ట్ సరిపోతుంది. ఇది వేడైన తర్వాత ఒక పది గల ఎండుమిర్చి, అదేవిధంగా ఒక అరకప్పు పల్లీలు.
ఈ పల్లీలు ఆ ఊరగాయలో చక్కగా పులుపు పట్టేసి తింటుంటే పంటి కింద పడి చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఒక టేబుల్ స్పూన్ మెంతులు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇంకా ఆవాలు కూడా ఇందులో కలుపుకోవాలి. ఇలా మనకి ఇప్పుడు ఈ పల్లీలు, ఎండుమిర్చి కొద్దిగా వేయించుకున్న తర్వాతనే మిగతా జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకోవాలి. జీలకర్ర మాడకుండా చూసుకోవాలి కాబట్టి. ఇలా పూర్తిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రెష్గా వేయించిన పేస్ట్ చేసినటువంటి వెల్లుల్లి పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది. గుమగుమలాడేటువంటి మంచి వాసన ఇచ్చేస్తుంది ఈ పోపు. దీనికి ఇప్పుడు మంచి టేస్ట్ కాంబినేషన్ రావాలంటే కొద్దిగా ఇంగువ యాడ్ చేయండి. అబ్బా భలే రుచిగా ఉంటుందని మీరే అంటారు. దీనిని వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి యాడ్ చేసి తింటే ఇంకా మీరు ఆ టేస్ట్ అనేది ఎప్పటికీ మర్చిపోలేరు. ఎంతో టేస్టీగా ఉంటుంది. పసుపు మాత్రము కొద్దిగానే యాడ్ చేయండి. ఆల్రెడీ మనము ఊరేసాం కదా, అందులోనే పసుపు క్వాంటిటీ ఎక్కువగా ఉంది కాబట్టి. ఇలా మనము దీనిని మనం ఎప్పుడైతే వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసామో అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. అప్పుడు మాడకుండా ఉంటుంది. తర్వాత మనము రూములో ఫ్యాన్ గాలికి ఈ విధంగా చల్లార పెట్టుకున్నాకనే పచ్చళ్ళలో యాడ్ చేసుకోవాలి. వేడి వేడి ఆయిల్ మనము ఈ పికిల్లో కలిపినట్లయితే కారం మొత్తము కూడా నలుపుగా వచ్చేస్తుంది, మారిపోతుంది కలరు. కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాతనే మనము ఈ పచ్చళ్ళలో ఇది యాడ్ చేసుకోవాలి. లేకపోతే నిమ్మకాయ కారము పట్టేసి వేడికి మొత్తం కూడా నలుపు వచ్చేస్తుంది. కాబట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ఈ పికిల్లో కలుపుకోవాలి. చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వచ్చిందండి నిమ్మకాయ పచ్చడి. మీరు దీన్ని ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎన్ని రోజులైనా వాటర్ తగలకుండా ఉంటే ఈ పచ్చడికి ఈ ఊరగాయ చాలా టేస్టీగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీరు ఇంకా దీనిని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే వీలుంటే ముక్కలు చెదరకుండా ఉంటాయి. ఈ పెట్టిన రోజు ఎంత టేస్టీగా ఉందో చివరి వరకు అంతే టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా ట్రై చేయండి. శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడంలో నిమ్మకాయ పచ్చడి అనేది ఒక ప్రత్యేక పాత్ర పోషిస్తుందని అందరికీ తెలుసు. ఇందులో ఉన్నటువంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇది జీర్ణక్రియను చురుకుగా ఉంచుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ ఊరగాయ పచ్చడి, నిమ్మకాయ ఊరగాయ పచ్చడి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please do like, share, subscribe. Thank you friends for watching.